కూర అరటికాయలు ఫ్రై చేసే విధానం. కూర అరటికాయలు శుభ్రంగా కట్ చేసి, పీల్తో తీస్తే రాదండి, చాకుతోనే కట్ చేసుకోవాలి. శుభ్రంగా కట్ చేసి మంచినీళ్ళల్లో నీట్గా కడుక్కొని శుభ్రంగా మంచినీళ్ళల్లో కడగాలి. సన్నగా తరిగి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. రెండు ఉల్లిపాయలు మధ్య కట్ చేసి అవి కూడా నీట్గా మంచినీళ్ళల్లో కడుక్కోవాలి. నీళ్ళల్లో వేస్తే పొట్టు తొందరగా వస్తుందండి. చక్కగా అవి కూడా సన్నగా తరిగి రెండు పక్కన ఉంచుకోవాలి. పొయ్యి వెలిగించి కళాయి పెట్టుకొని ఫ్రైకి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. అరటికాయలు నూనె తగ్గిపోయిందనుకోండి అడుగంటి అంటుకుపోతాయి ఊరికినే, ఫ్రై బాగుండదు. కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. నూనె వేడెక్కిన తర్వాత తాలింపుకన్నీ ప్లేట్లో పెట్టుకోవాలండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు అన్నీ ఎండుమిరపకాయలు మొత్తం అలా పెట్టేసుకుంటే మనకి ఎత్తుక్కునే ఇబ్బంది ఉండదు. తాలింపులు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి వేసేసుకొని తాలింపు ద్వారగా ఏగాలి. మాడిపోతే అసలు కూర టేస్ట్ ఉండదండి. ఎప్పుడైనా తాలింపు ఏమన్నా పెట్టేటప్పుడు ఇంట్రెస్ట్గా దగ్గరుండే పెట్టుకోవాలండి. ఫోన్ చూస్తా పక్క నుండి అలా చేస్తే మాడిపోతుంది. కొంచెం ప్రేమగా చేసుకుంటే పిల్లలు కానీ ఇంట్లో కానీ ప్రేమగా తింటారండి. చక్కగా త్వరగా ఏగిపోయింది. ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు వేసేసుకుంటే అవి కూడా చక్కగా ఏగిపోతాయి. చక్కగా ఏగినాయి. అరటికాయ ముక్కలు ఇప్పుడు వేసేసుకొని మంచిగా ఏగనివ్వాలి. ఫ్రై కాబట్టి కొంచెం టైం పడుతుందండి. మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు, కాకపోతే మనం దగ్గరగా ఉండాలి, సిమ్మీలో చూసుకోవాలి. చక్కగా మగ్గుతున్నాయి.
ఏదైనా వంట చేసేటప్పుడు మనం దగ్గరగా ఉండి ఏరే పనులు అక్కడక్కడే చూసుకుంటూ చూసుకోవాలండి. యువతలకు వస్తే మర్చిపోతాం. చక్కగా ఏగిపోయింది. అన్నీ అరటి అరటికాయ ముక్కలు చక్కగా ఏగాయి. ఉల్లిపాయలు అన్నీ మంచిగా ఏగాయి. కొంచెం పసుపు, కొంచెం సాల్టు. కల్లులుప్పు వేయకూడదండి ఫ్రైలకి, సాల్టే వేసుకోవాలి. కొంచెం కారం. మాకు చిన్నపిల్లలు ఉన్నారు కనుక కొంచెం కారం తక్కువ అండి మేము. చక్కగా దగ్గరకు వచ్చేసింది. కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం మగ్గాలండి. చక్కగా మగ్గిపోయింది. అరటికాయ ఫ్రై రెడీ. మీకు నచ్చుతుంది. చేయటం కూడా చాలా ఈజీ అండి. నేర్చుకునే పిల్లలు చక్కగా చేసుకోవచ్చు. బయట ఫుడ్ అస్సలు మంచిది కాదు. ఓపిక చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. చారు ఫ్రైలోకి ఫ్రై చేసినప్పుడు ఇలా చారు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, అరుగుదలకు కానీ దేనికైనా. ఫ్రై అయిపోయింది. పొయ్యి కట్టేసేసుకొని మీకు నచ్చుతుంది ఒక్క లైక్ చేయండి. చక్కగా వేడివేడి అన్నం, వేడివేడి ఫ్రై, చారు చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కొంచెం నెయ్యి వేస్తే. Thank you. నచ్చితే ఒక్క లైక్ చేయండి. అయిపోయింది, రెడీ అరటికాయ ఫ్రై.